హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నేను ఒక 4 డేస్ బ్యాక్ చామంతి చెట్లకి ప్రూనింగ్ ఎలా చేయాలో చూపించాను మీకు. మరి ప్రూనింగ్ చేసిన తర్వాత వీటికి చిగుళ్ళు ఎలా వస్తున్నాయో చూడండి. ఇక్కడ జస్ట్ ఇది ప్రూన్ చేసి ఒక 4 డేస్ అయిందండి, అంతే. దీని సైడ్కి చూడండి చిగుళ్ళు ఎంత చక్కగా వస్తున్నాయో. అంటే ప్రతి ఆకు దగ్గర కూడా రెండు రెండు చిగుళ్ళు వచ్చాయి. సో ప్రూన్ చేస్తే మనకి ఎలాంటి లాభం ఉంటుంది అనేది ఇది చూస్తే మనకు తెలిసిపోతుంది. మరి చెట్టు గుబురుగా రావాలంటే మనం అప్పుడప్పుడు ప్రూన్ చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనం వేసే ఎరువును బట్టి కూడా చెట్లు పెరుగుతాయండి, మంచిగా పెరుగుతాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ చామంతి చెట్టుకి చూసారా, నేను ఇక్కడ ప్రూన్ చేశాను కదా, ఈ సైడ్కి చూడండి రెండు రెండు చిగుళ్ళు వచ్చాయి. కింద ఈ పైన కూడా వచ్చాయి చూడండి. ఇటువైపు ఉన్న చెట్టుకు కూడా అంతే, చిగుళ్ళు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇది ప్రూన్ చేయడం వల్లే చక్కగా చిగుళ్ళు వచ్చాయన్నమాట. లేకపోతే ఇది ఒకే కొమ్మ పైనే అలానే స్ట్రైట్గా పెరిగేది. సో ఇది ప్రూన్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. నా ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో నేను మీకు చెప్పాను, చెట్టుకి ఎప్పుడైనా సరే ప్రూన్ చేసిన తర్వాత మనం దానికి కావాల్సిన ఎరువు ఖచ్చితంగా ఇవ్వాలండి. ఎరువు ఇవ్వాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే దాని మొదల దగ్గర ఉన్న మట్టి మొత్తాన్ని లూజ్ చేసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను మట్టి మొత్తాన్ని కూడా లూజ్ చేస్తున్నాను. ఇంత చిన్న కుంపట్లో కూడా చూడండి గడ్డి మొలకలు ఎలా వచ్చాయో. సో దీనికి చిగురు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు నేను దీనికి ఎరువు అయితే ఇవ్వాలనుకున్నాను, అందుకోసమే ఈ మట్టి మొత్తాన్ని లూజ్ చేస్తున్నాను అండి. దీనికి నేను మొన్న కట్ చేశాను కదా చిగుళ్ళు, ఆ చిగుళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి, ఇదిగో. సో ఇలా మట్టిని లూజ్ చేసుకున్న తర్వాత దీనికి మనం వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఇచ్చుకోవాలన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మనకి తొందరగా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనకు సాలిడ్ కంటే లిక్విడ్ ఫర్టిలైజర్ తొందరగా రిజల్ట్ చూపిస్తుంది. అది లిక్విడ్ వాటర్గా ఉంటుంది కాబట్టి తొందరగా వేర్లకు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వాటి స్టెమ్స్ కూడా మంచి ఎనర్జీ అందుతుంది, తొందరగా కొత్త చిగుర్లు వచ్చేసి చెట్టు గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడిప్పుడే చిగుర్లు, కొత్త చిగుర్లు చాలా స్టార్ట్ అయ్యాయి. సో దీనికి ఫస్ట్ నేను ఇప్పుడు వర్మీ కంపోస్ట్ అయితే వేయాలనుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నేను వర్మీ కంపోస్ట్ ఇచ్చేసి ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వాలనుకుంటున్నాను అండి. అలా ఇస్తే చెట్టు గ్రోత్ చాలా ఫాస్ట్గా అవుతుంది, అలాగే గుబురుగా వస్తుంది. చిన్న చిన్న చెట్లకైనా సరే పువ్వులు బాగా వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం చెట్లు ఎప్పుడైనా సరే చెట్ల పైన వాటర్ వేసేటప్పుడు వాటి కొమ్మలు తడుపుతూ వేయాలన్నమాట. అంటే మనం ఎప్పుడు కూడా ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. లేదంటే మన దగ్గర స్ప్రేయర్ ఉంటుంది కదా, అందులోకి వాటర్ వేసుకొని వాటి కొమ్మలు తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఈ స్టెమ్ అనేది ఫాస్ట్గా సాగుతుందన్నమాట. అంతేకాకుండా లీవ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా వస్తాయి. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, చెట్టు చిన్నగా ఉన్నా కూడా వీటి లీవ్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇలా మంచిగా రావాలి అంటే మనం తీసుకునే కేర్ బట్టే ఉంటుందండి.
మరి ఇప్పుడైతే నేను దీనికి వర్మీ కంపోస్ట్ వేసేస్తాను. compost ఇచ్చేటప్పుడు కూడా మరీ ఎక్కువగా అవసరం లేదండి, జస్ట్ చెట్టుకు తగ్గట్టుగా ఇచ్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా ఇవ్వకోకుండా ఆ చెట్టు ఉండే సిచ్యువేషన్ అంటే ఆ చెట్టు ఎంతైతే దానికి అవసరమో అంతే ఇచ్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి. కాకపోతే అప్పుడప్పుడు వీక్లీ 2 టైమ్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. ఇలా కంపోస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీనిపైన వాటర్ స్ప్రే చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల కంపోస్ట్ అంతా కూడా మట్టిలో బాగా కలిసిపోతుంది అనమాట. ఏ చెట్లైనా సరే అండి బాగా పెరగాలి అంటే ఫస్ట్ దానికి ఉండాల్సింది మంచి మట్టి, ఎరువు, అలాగే వాటర్ బాగా వేస్తూ ఉండాలన్నమాట. ఇలా వేయడం వల్ల ఎలాంటి చెట్టునైనా సరే అండి తొందరగా గ్రో అవుతాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే కరివేపాకు చెట్టు చూడండి, నేను ఇంతకుముందు ఇక్కడ మిడిల్లో ఒకసారి ప్రూన్ చేశాను. సో ఈ మిడిల్లో ప్రూన్ చేయడం వల్ల చుట్టూ కొమ్మలు అనేటివి వచ్చాయి. మళ్ళీ దీని పైన వైపు చూసారా కొమ్మలన్నీ ఎలా గుబురుగా వచ్చాయో. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పైన వైపు ప్రూన్ చేసామనుకోండి, కింద ఈ సైడ్ కూడా చిగుర్లు మళ్ళీ వస్తాయన్నమాట. సో అందుకోసమనే ప్రజెంట్ అయితే నేను ఈ పైన వైపు ప్రూన్ చేయాలనుకుంటున్నాను. ప్రూనింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం చాలా వరకు సీజర్ యూజ్ చేయాలండి, ఎప్పుడు కూడా నెయిల్స్తో తెంచకూడదు. ఇప్పుడైతే నేను ఇవి రెండు కట్ చేశాను. మరి నెక్స్ట్ దీని పక్కన చిగుర్లు ఇలా వస్తాయి, చూద్దాం. మరి నార్మల్గా మనం ప్రూనింగ్ చేసిన వెంటనే దీనికి వాటర్ వేయాలి, అలాగే ఎరువు వేయాలి. మరి ఇప్పుడైతే నేను వాటర్ వేసేసి అలాగే దీనికి కొంచెం వర్మి కంపోస్ట్ కూడా వేసేస్తా. ఈ మధ్య కరివేపాకు చెట్టు చాలా బాగా వస్తుందండి. చాలా చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చాను, కానీ చాలా ఫాస్ట్గా పెరిగింది చెట్టు అయితే. మనం ఇది పెంచుకోవడం వల్ల మనకి ఇది చాలా యూజ్ అవుతుందండి. మన కిచెన్లోకి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు ఫ్రెష్గా మనం కావాలి అనుకుంటే ఇలా పెంచుకోవాలి. ఓకే, మరి ఇప్పుడైతే మట్టి వేసేసాను. ఇప్పుడు దీనికి వాటర్ వేసేద్దాం. చూసారు కదా, కరివేపాకు చెట్టు అయితే చాలా బాగా వచ్చిందండి. మనం చెట్లను పెంచుకోవాలి అంటే చాలా ఈజీ వేలో అయితే ఇలా పెంచుకోవచ్చు అనమాట. మరి ఈరోజు నేను చూపించిన ఈ టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయని ఖచ్చితంగా నేను అనుకుంటూ ఉన్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.